నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు సోమవారం రోజు అష్టమి తిథి అనేది రాబోతుంది. ఆ రోజున మనం చెయ్యబోయే స్వర్ణ ఆకర్షణ భైరవ పూజా పరిహారం గురించి తెలుసుకుందాం. ఇంతకీ పూజా పరిహారం దేనికి చేసుకోవాలి, ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క విషయం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చూసేవారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరికీ ఉపయోగపడేలా మరిన్ని మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా ఒక చిన్న లైక్ ఇచ్చి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండ్ వరకు కనీసం చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక విషయానికి వెళ్తే కనుక ఈ స్వర్ణాకర్షణ భైరవుడు ఎవరు అనేది తెలుసుకున్న తర్వాత పూజా పరిహారం గురించి తెలుసుకుందాం. అలానే ఈ పూజా పరిహారాన్ని చేసుకున్న తర్వాత వచ్చే ఫలితాల గురించి కూడా తెలుసుకుందాం. శివుడు రూపాల్లో ఇరవై నాలుగు రూపాల్లో స్వర్ణాకర్షణ భైరవుడు ఒకడు. శివుని యొక్క రూపమే ఈ స్వర్ణాకర్షణ భైరవుడు. మన పురాణాల ప్రకారం రౌద్ర స్వరూపుడు, అసితంగ భైరవుడు, రురూప భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీష్మ భైరవుడు, శంబర భైరవుడు అని ఎనిమిది రకాలుగా ఉన్నారు. వీరు కాక మహాభైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు అనే మరో ఇద్దరు కనపడతారు. స్వర్ణాకర్షణ భైరవుడు చూడటానికి ఎర్రగా ఉంటాడు. బంగారపు రంగు దుస్తులు ధరిస్తాడు. తలపై చంద్రుడు ఉంటారు. నాలుగు చేతులుంటాయి. ఒక చేతిలో బంగారపు పాత్ర ఉంటుంది. స్వర్ణాకర్షణ భైరవుడు ఆహ్లాదకరమైన రూపాన్ని కలిగి ఉంటాడు. ఈయనకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కుబేరుడు అంతటి వాడికి ధనధాన్యాలతో తొలతూగుతారని వరమిచ్చిన అద్భుతమైన భగవంతుడు ఈ స్వర్ణాకర్షణ భైరవుడు. భైరవుడు అంటే కాలానికి అధిపతి. కాలాన్ని సైతం మార్చగలిగే శక్తి ఈ కాలభైరవుడికి ఉంది. స్వర్ణాకర్షణ భైరవుడు ఎలా ఉంటాడు ఏంటనేది తెలుసుకున్నాం కదండి. ఇక ఈ పూజా పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, అలానే చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో కూడా తెలుసుకుందాం. స్వర్ణాకర్షణ భైరవ పూజని మనం కృష్ణపక్షంలో వచ్చే అష్టమి రోజున కానీ, శుక్లపక్ష అష్టమి రోజున కానీ, అలానే పౌర్ణమి రోజున కానీ, అమావాస్య రోజుల్లో కానీ పూజించడం అనేది చాలా విశేషంతో కూడుకుని ఉంటుంది. ఈసారి మనకి సోమవారంతో పాటు అష్టమి కూడా కలిసి వచ్చింది కాబట్టి మరింత విశేషమైన ఫలితాలు కనబడతాయి. నెలలో రెండు అష్టమిలు వస్తుంటాయి. ఒకటి కృష్ణపక్షంలో వచ్చేది, రెండోది అమావాస్య తర్వాత ఎనిమిదవ రోజున వచ్చేది శుక్లపక్ష అష్టమి అని అంటారు. అలానే పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమిని కృష్ణపక్ష అష్టమి అని అంటారు.
ఈ పూజా పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇంట్లో డబ్బు పెరగడానికి ఇక్కడ మీరు గమనించినట్లయితే అతని పేరులోనే స్వర్ణాకర్షణ అని పేరుంది. స్వర్ణం అంటే బంగారం. ఇక్కడ బంగారాన్ని మన అలంకరణ కోసమనే కాదు, మునుముందు అనేక సందర్భాలకి ఉపయోగపడుతుందని, కష్టాలు వచ్చినప్పుడు అది కాపాడుతుందని మనం బంగారాన్ని దాచిపెట్టుకుంటూ ఉంటాం. అలాంటి బంగారం మన ఇంట్లో అమితంగా పెరగాలి, డబ్బు పెరగాలని కోరుకునేవారు తప్పకుండా స్వర్ణాకర్షణ భైరవ పూజా పరిహారాన్ని చేయడానికి చూడండి. సోమవారం అంటేనే శివుడికి ఎంతో ప్రీతికరమైంది. అలానే ఆ రోజున అష్టమితో కూడుకుని రావడం వల్ల ఈ పూజా పరిహారం కనుక చేసుకుంటే రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ పూజా పరిహారాన్ని మనం రాహుకాలంలో చేస్తే మంచి ఫలితం వస్తుంది. అది ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా ఈ పరిహారం చేయడానికి ప్రయత్నించండి. ముందుగా మీరేం చేస్తారంటే ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. దాంతో పాటుకుని ఒక చిన్న గిన్నె కూడా తీసుకోండి. అది ఇత్తడిదవ్వచ్చు, రాగిదవ్వచ్చు, వెండిదవ్వచ్చు, ఏదైనా తీసుకోండి. కానీ మీరు స్టీల్, ప్లాస్టిక్ది మాత్రం కాకుండా తీసుకోండి. ఈ రకంగా తీసుకున్న దాని వాటికి చక్కగా పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకోండి. శివుడికి ఇష్టమైన రోజు సోమవారం. ఆ రోజున మనం కాలభైరవుడిని కనుక మనం పూజించుకుంటే మరింత విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఎవరికైనా స్వర్ణ దోషం ఉన్నా, అంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా దాచుకోలేక కూడబెట్టుకోలేని పరిస్థితి అనేది ఉంటుంది. ఏదైతే మీరు బంగారాన్ని కూడబెట్టుకోవాలనుకుంటున్నారో, కొనుక్కుందామనుకుంటున్నారో ఆ కొనుక్కోవడానికి కూడబెట్టుకోవడానికి అవకాశం కలిగిస్తుంది ఈ పరిహారం. ఇంట్లో బంగారం పెరగడానికి ఏమైనా ఆటంకాలు ఉంటే కనుక అవన్నీ తొలగిపోతాయి. నెమ్మదిగా బంగారాన్ని కూడబెట్టుకునే స్థాయికి వస్తారు. వచ్చేలా ఆ స్వర్ణాకర్షణ భైరవుడు మీకు కలగజేస్తాడు. ముందుగా మీరు మీ పూజ గదిలోనే ఇందాక చెప్పుకున్నట్లుగా రాహుకాలంలో చక్కగా మీరు ఏం చేస్తారంటే మీ పూజ గదిలోనే స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క చిత్రపటం పెట్టుకోండి. పెట్టుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలతో అలంకరించండి. ముఖ్యంగా ఎర్రగన్నేరు పూలతో అలంకరించండి. లేని వారు ఏవైనా ఎరుపు పువ్వులతో కానీ లేదా సువాసన కలిగిన పూలతో కానీ చక్కగా అలంకరించండి. స్వర్ణాకర్షణ భైరవుడు ఫోటో ఉన్నట్లయితే ఈ రకంగా చేయండి. లేనివారు ఒక ప్లేటుకి చక్కగా పసుపు కుంకాలు పెట్టుకుని ఆ ప్లేట్లో మట్టి ప్రమిద అనేది పెట్టుకుని ఎరుపు ఒత్తులతో ఒక రెండు ఒత్తులు కానీ మూడు ఒత్తులు కానీ వేసుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. దీపంలోనే ఆయన ఉన్నాడని మీరు ఒక భావన చేసుకో అప్పుడు ఈ పరిహారం పూజ చేసుకోవాలి. పటం ఉంటే గనక ఇందాక చెప్పుకున్నట్లుగా ఆ రకంగా చేయండి. లేనివారు ఈ దీపంలోనే ఆయన ఉన్నాడని ఒక భావన చేసుకుని పూలతో చక్కగా అలంకరించండి. ఇక ఆ ప్లేటుకి పసుపు కుంకాలు పెట్టారు కదా, దాని మీద ఒక చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఒక బిల్వ పత్రం పెట్టండి. బిల్వ పత్రం అనేది శివుడికి ఎంతో ప్రీతికరమైంది. అలానే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తి స్వామివారికి కూడా ఎంతో ప్రీతికరమైంది. ఈ బిల్వపత్రం ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా బిల్వపత్రం అనేది ఒకటి పెట్టండి. ఆ తర్వాత ఒక చిన్న ముక్క పచ్చ కర్పూరం అనేది పెట్టండి. ఈ పచ్చ కర్పూరం కూడా ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది ఉంటుంది కాబట్టి ఒక చిన్న ముక్క పెట్టండి. ఆ తర్వాత దీంట్లో ఒక మూడు యాలకులు పెట్టండి.
ఆ తర్వాత మన దగ్గర ఉన్న ఒక చిన్న బంగారపు వస్తువు, చెవి పోగు కానీ ఉంగరం కానీ లేదంటే ఒక చిన్న కాస్ అయినా సరే మీ దగ్గర ఉన్న దానిని ఆవు పాలతో ముందుగా శుద్ధి చేసి దానిని ఆ గిన్నెలో పెట్టండి. ఆ తర్వాత ఒక ఐదు రూపాయల నాణెం తీసుకోండి. ఆ ఐదు రూపాయల నాణాన్ని కూడా ఆ గిన్నెలో పెట్టండి. ఇక్కడ పెట్టేవన్నీ కూడా బంగారాన్ని ఆకర్షించేటివిగా ఉంటాయి, అలానే ధనవృద్ధి కలిగి చేసేవి. ఇలా పెట్టిన తర్వాత మీ మందిరంలోనే చక్కగా ఆసనం వేసుకొని కూర్చొని ఈ పరిహారం అంతా కూడా ఆ కాలభైరవుడు ఎదురుగా, అంటే ఫోటో ఉంటే కనుక ఫోటో ఎదురుగా, లేదంటే మీరు ఏదైతే దీపారాధన చేశారో ఆ దీపారాధన ఎదురుగా ఈ పరిహారాన్ని అంతా కూడా చేయాలి. పూర్తిగా మనసు లగ్నం చేసి చేయండి. అలా సిద్ధం చేసిన తర్వాత పూజా మందిరంలో పెట్టిన ఆ ఫోటో ఎదురుగా కానీ లేదా ఆ దీపారాధన ఎదురుగా కానీ పెట్టండి. పెట్టి అక్కడ ఒక నూట ఎనిమిది సార్లు మీరు ఈ చిన్న మంత్రాన్ని పఠించండి. ఎరుపు పువ్వులతో కానీ బిలవపత్రాలతో కానీ ఆ వాటితో వేస్తూ చక్కగా పఠించండి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం స్వర్ణాకర్షణ భైరవ నమః. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఆ రకంగా అర్చించిన తర్వాత ఆ పూలను మీరు మాలగా కట్టి స్వర్ణాకర్షణ భైరవుడు ఫోటోకు పెట్టండి. లేని వాళ్ళు పార్వతీ పరమేశ్వరుల ఫోటోకైనా సరే ఆ మాలను వేయచ్చు. ఇలా చేసిన తర్వాత ఆ బంగారాన్ని, ఐదు రూపాయల కాయిన్స్ని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఈ రకంగా చేయడం వల్ల ఇంట్లో బంగారం అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూ అనుకూలమైన పరిస్థితులు మీకు వస్తాయి. ఫోటో ఉన్నవారు చక్కగా ఎరుపు పూలతో కానీ సుగంధ పూలతో కానీ చక్కగా అలంకరించి పూజ చేసుకోండి. లేనివారు ఏదైతే మీరు దీపారాధన చేశారో ఆ దీపం దగ్గరే మీరు స్వర్ణాకర్షణ భైరవుడు ఉన్నాడని తలుచుకుంటూ చక్కగా చేసుకోండి. తర్వాత నైవేద్యంగా మీరు కట్టె పొంగలి, చక్కెర పొంగలి కానీ మీకు ఏది వీలైతే దాన్ని పెట్టడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు ఈ పరిహారం చేసుకోవడం వల్ల బంగారం పెరగడానికి అవకాశం ఉంటుంది, మీకు అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగం లభించాలన్నా, ఉద్యోగంలో స్థిరపడాలన్నా తప్పకుండా చేసుకోవలసిన ఒక మంచి విధానం. ఈరోజు మనం పాటించవలసిన నియమాల్లో కనుక చూసుకున్నట్లయితే మద్యం, మాంసాహారం ఇలాంటివి తీసుకోకూడదు. అలానే బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. రేపు సోమవారం చాలా బాగుంది, తప్పకుండా చేసుకోండి. కుదిరితే కనుక మీరు ఈ సోమవారం రోజున మిరియాల దీపాన్ని గుడిలో వెలిగించడానికి చూడండి. ఈ దీపాన్ని ఏ రకంగా చేయాలి, ఏ రకంగా వెలిగించాలనేది కూడా ఇంతకుముందు మన వీడియోలో మనం చాలా వరకు చెప్పుకున్నాం. ఎవరైనా ఆ వీడియోని మిస్ అయితే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం, గుడికి వెళ్ళి మిరియాల దీపారాధన చేసుకుని మీరు తిరిగి వచ్చేటప్పుడు కుక్కలకి ఆహారం అనేది పెట్టండి. ఎందుకంటే కాలభైరవుడి యొక్క వాహనం శునకం కాబట్టి ఆహారాన్ని ఎంతో కొంత ఆ శునకానికి పెడతారో, ఎవరైతే పెడతారో అది ఎప్పుడైతే అది సంతృప్తి పడుతుందో తప్పకుండా మీరు అనుకున్నవి నెరవేరుతాయి.
ఆ శునకం ద్వారా మనం చేసిన ఒక పుణ్యం అనేది ఆయనకి చేరుతుంది. తప్పకుండా ఆహారం పెట్టండి. కుక్కల్ని కొట్టడం కానీ అలానే తిట్టడం కానీ ఇలాంటి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఆయన ఆగ్రహానికి గురవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ పూజా పరిహారాన్ని అలానే శునకానికి మీరు పెట్టదలుచుకుంటే కనుక, పెట్టే వీలుంటే కనుక తప్పకుండా పెట్టండి. అలానే మిరియాల దీపారాధన కూడా చేసుకోండి. మీరందరూ ప్రయత్నిస్తారని నేను అనుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు, సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, లైక్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.